అందరికీ నమస్కారం. కొందరు మిమ్మల్ని నాకు అది కావాలి, ఇది కావాలి అని అడగరు, కానీ మీ చేతే చేయించుకుంటారు. ఇదొక కొత్త రకమైన దోపిడీ. దీని పేరు డ్రై బెగ్గింగ్. మీ స్నేహితుల్లోనూ, ఆఫీస్లోనూ లేదా మీకు అత్యంత ఆత్మీయులైన వారిలోనూ ఇలాంటి వారు ఖచ్చితంగా ఉంటారు. వీరు మిమ్మల్ని నేరుగా ఏదీ అడగరు, కానీ తమ దీనస్థితిని చూపిస్తూ మీరు స్వయంగా జాలిపడి సహాయం చేసేలా మిమ్మల్ని మానసిక మాయాజాలంలో పడేస్తారు. అసలు ఈ మానిప్యులేషన్ ఎలా జరుగుతుంది? మీరు కూడా తెలియకుండానే ఈ డ్రై బెగ్గింగ్ వలలో చిక్కుకున్నారా? అడగకుండానే ఆశించే ఈ విషపూరితమైన మనస్తత్వం గురించి కాస్త లోతుగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరికైనా సహాయం కావాలంటే నాకిది కావాలి, చేస్తావా అని నేరుగా అడుగుతారు. కానీ డ్రై బెగ్గింగ్లో అలా జరగదు. వీరు తమ అవసరాన్ని పరోక్షంగా మీ మెదడులోకి ఎక్కిస్తారు. ఉదాహరణకు ఒక స్నేహితుడు వచ్చి, నా కారు రిపేర్ అయింది, చేతిలో అస్సలు డబ్బుల్లేవు, ఈ నెల ఎలా గడుస్తుందో ఏమో అని నిట్టూరుస్తాడు. ఇక్కడ అతను మిమ్మల్ని డబ్బులు అడగలేదు, కానీ ఆ మాటలు విన్న మీరు జాలిపడి పర్వాలేదు నేనిస్తాలే అనేలా పరిస్థితిని కల్పిస్తారు. అంటే అడగకుండానే మీ నుంచి సహాయాన్ని రాబట్టడమే ఈ డ్రై బెగ్గింగ్ ప్రధాన లక్ష్యం. ఇది కేవలం డబ్బు విషయంలోనే కాదు, వస్తువుల విషయంలో కూడా జరుగుతుంది. ఆఫీసుల్లో కూడా ఈ వ్యూహం కనిపిస్తుంది. ఒక సహోద్యోగి వచ్చి, ఈ ప్రాజెక్టు చాలా కష్టం, నీకంటే తెలివైనవారు ఎవ్వరూ లేరు, నువ్వైతేనే ఇది చేయగలవు అని పొగడ్తలతో ముంచెత్తుతారు. ఆ పొగడ్తకు పడిపోయి మీరు వారి పనిని నెత్తిమీద వేసుకుంటారు. ఇక్కడ వారు పని అడగలేదు, కానీ మీతో చేయించుకున్నారు. ఇక ఈ మధ్య సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు నన్నెవ్వరూ ప్రేమించరు, జీవితం చాలా కష్టంగా ఉంది అంటూ సానుభూతి కోసం చేసే పోస్టులు కూడా ఈ కోవకే వస్తాయి. విశ్లేషణాత్మకంగా చూస్తే ఇదొక విషపూరితమైన అలవాటు. ఇలాంటి వారితో బంధంలో ఉంటే మీరు నిరంతరం మానసిక ఒత్తిడికి గురవుతారు. మీరు సహాయం చేసినప్పుడు ఉండేవారు మీకు అవసరమైనప్పుడు మాత్రం మాయమైపోతారు. అందుకే ఎవరైనా తమ సమస్యలను ఏకరువు పెడుతున్నప్పుడు దీనికోసం నేనేవైనా చెయ్యాలా అని అడగకుండా, మరి దీనికి నువ్వేం చేద్దామనుకుంటున్నావు అని తిరిగి ప్రశ్నించండి. అప్పుడు కానీ వారి అసలు రంగు బయటపడదు. ఇలాంటి విషయాలకు కాస్త దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.